Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు అయితే బీట్రూట్ ఫ్రై చేస్తున్నానండి కర్రీగా. సో కూరగాయలు కూడా ఇప్పుడు ప్రజెంట్ సొరకాయలు ఇలాంటివి ఉన్నాయి, బాగా అందరికీ జలుబులుగా ఉన్నాయి. ఇంకా అవి కూడా చేస్తే ఇంకా ఎక్కువైపోద్దని ఈరోజు బీట్రూట్ ఫ్రై చేస్తున్నానండి. దానికోసం అయితే ముందుగా మొత్తం అంతా నీట్గా తొక్క తీసి చెక్కుకొని పెట్టుకున్నానండి. అలాగే ఒక మూడు ఉల్లిపాయలు, కొద్దిగా వెల్లుల్లి పలుకులు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే పోపు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ముందైతే మనం బీట్రూట్ని కట్ చేసుకుందామండి. ఓకేనండి, స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు మనం కర్రీకి సరిపడా, ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. బీట్రూట్ ఫ్రై కదండి, ఒక రెండు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేసుకున్నాను. పోపు వేగుతున్నప్పుడు రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు ఇందాక చూపించాను కదండి, ఇవి దంచి వేసేస్తుంది. ఓకేనండి, కచ్చా పచ్చాగా దంచి వేసేస్తుంది. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలండి. ఇవన్నీ కూడా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. కలర్ వచ్చే వరకు వేయించుకుంటే మనకి కర్రీ కూడా బాగుంటుందండి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. ఓకేనండి, ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం ముందుగా బాగా అంటే సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ని వేసుకుందామండి. నేను మిక్సీలాగా వేసి చేసేసుకున్నానండి, అలా అయితే కొంచెం మనకు తొందరగా వేగిపోద్ది కదా. ఓకేనండి, మనం వేసుకున్నాం కదా, బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకుందామండి. అలా అయితే పచ్చివాసన కూడా పోతుంది, మనకి ఫ్రై కూడా బాగా వేగుతుంది. ఓకేనండి, ఒక పది నిమిషాలు మూత పెట్టుకుందాం. ఓకేనండి, పది నిమిషాలు అయింది కదా. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం, ఒక పావు స్పూన్ అంత వేసుకొని చాలు. నెక్స్ట్ కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకో. బీట్రూట్ కొంచెం స్వీట్గా ఉంటుంది కదండి, చూసుకొని వేసుకోండి, మళ్ళీ ఉప్పు ఎక్కువగా అయిపోద్ది. ఓకేనండి, అంతా కూడా బాగా కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుకుంటే మనకు ఫ్రై రెడీ అయిపోద్దండి.
కారం కూడా వేగాలి కదండి కొంచెం. ఓకేనండి, ఇంకొక పది నిమిషాలు వేగనిద్దాం. ఇప్పుడు మనకు ఫ్రై రెడీ అయిపోద్ది. కొంచెం మూత పెట్టుకుందాం. ఓకేనండి, పది నిమిషాలు అయింది కదా, చూద్దాం. ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకుందాం. ఓకేనండి, బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయింది. బీట్రూట్ తినడం వల్ల కూడా చాలా, అంటే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు, కొంచెం హెల్తీగా ఉండాలంటే కొంచెం వీక్గా ఉన్నవాళ్ళు, సిక్ అయిన వాళ్ళు ఇలా బీట్రూట్ కొంచెం తరచుగా తీసుకుంటుంటే కొంచెం బ్లడ్ లెవెల్స్ కూడా బాగా పెరుగుతాయండి. ఓకేనండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం. ఓకేనండి.